Hi friends, welcome back to my channel food court by co sisters. ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్కి ఏం చేస్తాను చూపిస్తానండి. అలాగే నేను కింద కూరగాయలు వేయటానికి కూడా రెడీ చేస్తున్నాను ఈరోజు, అది కూడా చూపిస్తాను. ఆఫ్టర్నూన్ వరకు అంటే ఆల్మోస్ట్ 3:30-4 వరకు నేను ఏం చేస్తాను అవి చూపిస్తూ ఉంటాను. మధ్యలో పిల్లల క్లాసులు ఉంటాయి, అవన్నీ చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకే అండి, నేను ఇప్పుడు ఏం చేస్తాను మీకు చూపించేస్తాను. ముందుగా నేను ఇక్కడ పాలు పోసుకున్నానండి ఒక గిన్నెలో తోడేయటానికి, పాలు తోడేయటానికి నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, కషాయం పెట్టుకున్నానండి, రావా కషాయం. అలాగే పాలు తోడేయటానికి పాలు కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు తర్వాత నేను బ్రేక్ఫాస్ట్లోకి జొన్న రొట్టె చేయించుతున్నానండి, దానిలోకి పప్పు కూర వండుతున్నాను. చూస్తున్నారు కదండి, నేను పప్పు ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను పొయ్యి మీద. నేను ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒక వేస్ట్ ఇది కూడా పెట్టుకున్నాను. అంటే ఈ ఉల్లిపాయ తొక్కులు అవన్నీ దీనిలో వేయడానికండి. మళ్ళీ క్లీనింగ్కి మళ్ళీ సపరేట్గా ఇంకొకసారి ఇదంతా తుడుచుకోకునే పని లేకుండా ఈజీగా చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే క్లీనింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మనం క్లీన్ చేయాల్సిన పని ఉండదు. అంటే కిచెన్ ప్లాట్ఫామ్ అండి. ఉల్లిపాయలు వేసేసుకుంటున్నానండి పప్పులో. మీకు చెప్పాను కదండి, పప్పు కడుక్కొని ముందే స్టవ్ మీద పెట్టేసుకుంటే మనం అన్ని కట్ చేసుకునే లోపు పప్పు చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. నేను అంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను మీకు, కానీ మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. నేను ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకుంటానండి. మా పిల్లలకి ఆన్లైన్ క్లాస్ జరుగుతుంది. పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నానండి. ఆకుకూర కట్ చేసుకుంటున్నాను. ఈ ఆకుకూర ఫ్రెష్ అండి, మా చేలోది. ఇది మందులు కొట్టిన పాలాకండి, దీనికి అసలు మందులు ఏమి కొట్టలేదు. ఆకుకూరలు అయినా సరే మన ఇంటి ముందు వేసుకొని మందులు కొట్టకుండా అలా మనం తింటే హెల్త్ కూడా చాలా మంచిది. బయట చూస్తున్నారు కదండి, పాలాకు అంటే ఆకుకూరలు ఏవైనా సరే ఎట్లా అంటే వాటిని ఎట్లా కడుగుతారు ఇచ్చేటప్పుడు ఏంటి అనేది కూడా మీరు దానిలో అంటే యూట్యూబ్లో ప్రతి ఒక్కటి చూస్తున్నారు, ఇప్పుడు అందరికి తెలుస్తుంది. ఆ పిచ్చి పిచ్చి నీళ్ళల్లో, ఆ బురద నీళ్ళల్లో కడిగి అవన్నీ ఒక కట్టలా కట్టి అలా వేస్తారు. అందుకని చాలా వరకు మీకు ప్లేస్ లేకపోయినా సరే ఒక చిన్న చిన్న టబుల్లో అయినా సరే మీరు పాలాకుని లేకపోతే ఏదైనా సరే ఆకుకూర ఏదైనా సరే మెంతాకు తొందరగా వస్తుంది.
అలా మీకు నచ్చిన ఆకుకూరలను ఏదైనా సరే ఇంటి ముందు పెంచుకోవడానికి ట్రై చేయండి. వేసేసుకున్నాను. చూసారు కదా, పప్పు ఉడుకుతుంది. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇలా అయితే కూర అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటాను. మా ఇంట్లో పాలకూర పప్పు అయితేనే ఎక్కువగా తింటారండి, వేరే ఏది సరిగ్గా తినరు. అందుకనే కారం కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవచ్చు. నేను మూత పెట్టేసుకుంటున్నాను. నేను విజిల్ ఇప్పుడే పెట్టట్లేదండి, కొంచెం సేపు ఆగి పెడతాను. అంటే ఆవిరి వచ్చిన తర్వాత పెడతాను. అప్పుడు విజిల్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది. చూసారు కదండి, విజిల్ వచ్చేస్తుంది, తొందరగా అయిపోతుంది పప్పు కూర. అలాగే నేను ఇక్కడ శనగల కూర అండి. శనగలు రాత్రిపూట రాత్రి నానేసుకున్నాను, అది కూడా వండుకుంటున్నాను. పప్పు కూర అయిపోతుందండి, విజిల్ కూడా వచ్చింది. నేను సిమ్లో పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నానండి, మీకు కనిపిస్తుందో లేదో. ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. శనగల కూరకి రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా నేను బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయ పేస్ట్ అండి. శనగల కూర తిరుగుమాత వేసింది, శనగలు పెట్టలేదు అనుకుంటున్నారా? ఈ కూర ఇది ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి ఫ్రై అయ్యేలోపు శనగలు ఉడుకుతాయండి. నేను వెనకమాల పొయ్యి మీద పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మూత పెట్టేసుకుంటున్నాను. పప్పు ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది అయిపోయింది. నేను కింద పెట్టేస్తున్నాను. కింద పెట్టేసుకుంటే తొందరగా ఆరిపోతుంది. నేను ఇక్కడ బీరకాయల్ని పీల్ చేసి పెట్టానండి. బీరకాయ పచ్చడి కూడా చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని నేను కట్ చేసుకుంటాను.
నేనైతే దీపావళి షాపింగ్ చేశానండి. ఆ వీడియో కూడా మీకు పెట్టేశాను. అంటే దానిలో ఫస్ట్ అంటే వీడియో చాలా లెంతీ అయిపోయిందండి, అంత పెట్టడానికి రాలేదు, అందుకని మొత్తం పెట్టలేదు. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ పార్ట్ పెట్టానండి. శనగలు కూడా విజిల్ వచ్చేస్తున్నాయండి. బీరకాయలు కట్ చేసుకున్నాను, దానిలో టమాటాలు కూడా వేసుకున్నాను, పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను. ఇంకేంటంటే ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు? మా గ్రేప్ కటింగ్ కూడా స్టార్ట్ అయిందండి. అంటే నేను మీకు చూపించాను, అంటే మీకు పెట్టలేదు ఇంకా వీడియో. నేనైతే వీడియో షూట్ చేశాను. కటింగ్ అనేది ఎట్లా ఉంటుందో చూపిస్తాను. కటింగ్ చేసిన తర్వాత ఒక 10 to 12 days, ఆ 12 డేస్లో చిగురు వస్తుందండి. దాంతోపాటే చిన్న గెల కూడా వస్తుంది, చిన్న చిన్న అంటే పూతలాగా, అది కూడా మీకు చూపిస్తాను. అవన్నీ మరి నా వీడియో చూడాలంటే మీరు మిస్ అవ్వకుండా నా వీడియోస్ మాత్రం ఏమీ అనుకోకుండా ఖచ్చితంగా వాచ్ చేయండి. శనగలు అయిపోయిందండి, ఆఫ్ చేసేసుకుంటున్నాను. దీనిలో ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుంటాను. ఈ బీరకాయలు కూడా మా చేలో అండి, అది కూడా వీడియో తీశాను. అది కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను నేను, నాకు టైం కుదరట్లేదు. అంటే నేను మొన్న వెళ్ళినప్పుడు చాలా అంటే కలుపు బాగా పెరిగిపోయిందండి వర్షాలకి, అందుకనే నేను అప్లోడ్ చేయలేదు. నెక్స్ట్ మళ్ళీ అంటే మళ్ళీ తీసి అప్లోడ్ చేస్తాను త్వరలోనే. మీరు చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఉల్లిపాయ ఆల్మోస్ట్ వేగిపోయిందండి, అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఇంకా ఒకటి మిగిలిందండి, మా హస్బెండ్కి పెరుగన్నం పెరుగుమాత వేయాలి. రాత్రి పెరుగన్నం తోడేయటం మర్చిపోయాను. ఈ వింటర్ సీజన్ నుంచి ఇంకా మే అంటే సమ్మర్ వరకు ఇంకా ఈయన రోజు పెరుగన్నమే తింటారు. పిల్లలు ఎప్పుడైనా ఒకసారి తింటారండి. ఎర్లీ మార్నింగ్ అన్నం నాకు తినబుద్ధి కాదు, కానీ చాలా మంచిది హెల్త్కి అంటారు. నేను కూడా ట్రై చేస్తాను. మా పిల్లలకి అంటే చిన్న పాపకి ఇంగ్లీష్ ఓరల్ టెస్ట్ జరుగుతుందండి. రేపు 18th నుంచి మిడ్ టర్మ్. ఇంకా అందుకని నేను ఇంకా ఇది కంప్లీట్ చేసుకున్నాం, అట్లాగే వీడియో కూడా కంప్లీట్ అవుతుందని నేను ఇక్కడ ఉన్నాను. లేకపోతే పిల్లల దగ్గర క్లాస్ అయ్యేంత వరకు పిల్లల దగ్గర ఉండాల్సిందేనండి. కన్నడ సబ్జెక్ట్స్కి ఒకటి, అలాగే మ్యాథ్స్కి ఒకటి.
కన్నడ తను అంటే అక్కడ బోర్డు మీద రాస్తూ ఉంటారు, ఫాస్ట్ ఫాస్ట్గా రాయలేదు, సో నేను రాస్తాను అనమాట. మ్యాథ్స్ కూడా అంతే, ఎందుకంటే స్కూల్లో అంటే వాళ్ళు అర్థమయ్యేలాగా చెప్తారు, కానీ ఆన్లైన్లో అంత బాగా అర్థమయ్యేలాగా చెప్పట్లేదు. సో నేను కూర్చొని నేను నేర్చుకున్న తర్వాత తనకు చెప్తున్నాను. మ్యాథ్స్ మాత్రం కంపల్సరీ కూర్చుంటానండి, మ్యాథ్స్ ఒకటి, కన్నడకు ఒకటి. ఇంకా ఫిజిక్స్ ఏమీ క్లాస్ ఉండదు, వీడియో పంపించేస్తారు. కెమిస్ట్రీ ఒకటి, బయాలజీ ఒకటి, ఇవన్నీ వీడియోసేనండి. ఈఈడి ఒకటి, ఇంకా హిస్టరీ సివిక్స్ కూడా అంతేనండి. ఇవన్నీ వీడియోస్ పంపిస్తారు. మ్యాథ్స్ అంటే నేను నేర్చుకోవాలి ఫస్ట్, నేను చూస్తా నేర్చుకుంటాను. మా అమ్మాయి చక్కగా పక్కన ఆడుకుంటా కూర్చుంటుంది అనమాట నా పక్కన, నేను ఎలాగో తనకి చెప్తాను కదా అని. ఇక్కడ ట్యూషన్స్ ఉండవండి, అందుకే ప్రాబ్లం అవుతుంది బాగా. నేను చదువుకుంది వేరు, ఇప్పుడు వీళ్ళకి నేను చెప్పేది వేరు. నేను చదువుకుంది స్టేట్ కదండి, ఇప్పుడేమో ఐసిఎస్సి సిలబస్, చాలా హార్డ్గా ఉంటుంది సిలబస్ అనేది కూడా. మనం పిల్లలకి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా స్టడీస్ అంటూ కంపల్సరీ ఇవ్వాలి కదండి, వాళ్ళకి ఇచ్చేది మనం అదే. సో అందుకని నేను స్టడీస్ విషయంలో మాత్రం నెగ్లెక్ట్ చేయను, చాలా వరకు ఎక్కువగా స్టడీస్ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇవి ఆల్మోస్ట్ మార్నింగ్ కంప్లీట్ చేసేసుకుంటానండి. వాళ్ళు క్లాస్కి రెడీ అయ్యేలోపు నేను వీడియో కంప్లీట్ చేసేసుకొని కూర్చుంటాను. మా పద్దవ జొన్న రొట్టెకి రెడీ చేసుకుంటుందండి. నేను ఇక్కడ శనగల కూరలోకి టమాటా పేస్ట్ వేసుకున్నాను, టమాటాలు తీసుకొని. అలాగే దీనిలో కొద్దిగా కారం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాము. కారం వేస్తున్నానండి. ఈ కూర అయిపోతే మా పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు. ఇప్పుడు 9:30కి బ్రేక్ ఉంది. ఈ ఆన్లైన్ క్లాసులేమో కానీ మాకు బాగా తలనొప్పిగా ఉందండి అసలు. మేమేమో పని చేసుకున్న టైంలో క్లాసెస్ ఉంటాయి, వాళ్ళ దగ్గర కూర్చుంటేనేమో మళ్ళీ కుదరదు. ఇక్కడికి వస్తేనేమో వాళ్ళేమో సరిగ్గా కాన్సన్ట్రేషన్గా వినరు, ఆడుతూ ఉంటారనమాట. ఇద్దరు పక్క పక్కనే కూర్చుంటారు, కొట్టుకుంటూ ఉంటారు.
దూరంగా కూర్చోమంటే అసలు కూర్చోరండి. ఇంకా నేను ఇట్లా వంట చేస్తున్నప్పుడు ఇద్దరు చక్కగా క్లాస్ అనుకుంటా ఆడుకుంటూ ఉంటారు ఇద్దరు. అందుకని నేను చాలా వరకు వాళ్ళ దగ్గర కూర్చుంటాను. మరి మీ పిల్లలు ఆన్లైన్ క్లాసులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. కుదిరితే ఎవరైనా కామెంట్ బాక్స్లో పెట్టండి నా వీడియో చూసేవాళ్ళు. ఎగ్జామ్స్ అయితే మరీ కామెడీగా జరుగుతున్నాయండి. నాకైతే చాలా కామెడీగా ఉంది. అదొక అంటే కామెడీ షో లాగా చేయాలని ఉంది, కానీ అది ఎలా చేయాలో అర్థం కాక ఇంకా ఊరుకున్నాను. రొట్టె చేస్తుందండి, చూసారు కదా, రొట్టె కాలుతుంది. అలా కూర కూడా అయిపోవచ్చింది. ఇంకొక 5 మినిట్స్ అండి, అయిపోయిందండి ఆల్మోస్ట్. కూర గరం మసాలా వేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా కొంచెం హెల్దీ ఫుడ్ పెడితే మంచిదని రొట్టె చేయిస్తున్నానండి రోజు. స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున్నే 6:30 కల్లా వెళ్ళిపోతారు కదండి. మా పెద్ద పాపకి కాలేజ్ అయితే 7 o'clock, అందుకే ఆల్మోస్ట్ 6:30 కల్లా అన్నీ అయిపోవాలి. అందుకని పొద్దున్నే జొన్న రొట్టె కుదరదని ఇప్పుడు హాలిడేస్లో ఇంట్లోనే ఉంటున్నారు కదండి, లాక్డౌన్ టైం కదా, అందుకని రొట్టె చేస్తున్నాను. ఆల్మోస్ట్ నా పని చాలా వరకు అయిపోయింది, ఇంకా 10 కూడా అవ్వలేదు. తర్వాత నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను. అంటే గార్డెనింగ్ అంటే పెట్టలేదు ఇంకా మొక్కలు, కూరగాయ మొక్కలు పెడుతున్నానండి. మొన్నటిదాకా వర్షాలన్నీ ఇంటి ముందు పెట్టలేదండి, లేకపోతే ఎప్పుడు ఉంటాయి. ఇప్పుడు వర్షాలు తగ్గినాయి కదా, ఇంకా అందుకని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట కొత్తగా పెట్టడం. అయిపోయిందండి, తిరుగుమాత కాలింది, పెరుగన్నంలో వేసేసుకుంటున్నాను. చూపిస్తాను అది కూడా మీకు నేను. చూసారు కదండి, పెరుగన్నం తిరుగుమాత వేసేసాను, అయిపోయింది.
ఈ ఆకంతా మా చేలోదండి పాలాకు. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది కొంచెం తడిగా ఉంది, అందుకని ఆరబెట్టాను. మళ్ళీ ఇలాగే ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతుంది కదా. మజ్జిగ చేస్తున్నానండి, పెరుగు చాలా ఉంది, వెన్నపూస తీస్తున్నాను నేను ఈరోజు. ఇలా వీక్లీ ట్వైస్ 3 టైమ్స్ అయినా అవుతుందండి మజ్జిగ చేయడానికి. మజ్జిగ పెట్టేసేసి పిల్లల దగ్గర కూర్చున్నానండి, ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి. ఈ పెరుగంతా చేయాలండి ఇప్పుడు ఈరోజు. ఇది ఒక 2 డేస్ది పెరుగంతా చూసారు కదా.
చూసారు కదండి, నేను మజ్జిగ చేశాను, అలాగే పిల్లల ఆన్లైన్ క్లాసులు కూడా చూపించేశాను. ఇప్పుడు కింద ప్లేస్ ఉందండి మాకు, అక్కడ కూరగాయ మొక్కలు పెట్టుకోవడానికి రెడీ చేయిస్తున్నాను. ముందుగా ఫస్ట్ ఎరువు అంతా వేసేసారు, ఇప్పుడు బాగా కలుపుతున్నాడండి ఎరువుని. ఎరువు బాగా కలిపినాక చక్కగా దాన్ని అంతా మళ్ళీ లెవెల్ చేసి మొక్కలు పెట్టుకోవడానికి చేస్తాడు. తను చేలో నుంచి వచ్చాడండి, ఇప్పుడు చేయించడానికి మా హస్బెండ్ పంపించారు. చూశారు కదా, ఇదే అండి నా డైలీ VLOG అండి. చెప్పాను కదా మీకు, మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ 4 వరకు ఏమేమి చేశాను ఇవన్నీ అండి చేశాను. వంట అయిపోగానే ఈ పని చేశాను అనమాట. అంతేనండి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో అప్పుడు మీరు మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ వీడియోస్ చూడొచ్చు నా ఛానల్లో ఏదైనా సరే. ఓకే అండి, నా వీడియో లాస్ట్ వరకు వాచ్ చేయండి. వాచ్ చేసినందుకు thank you.